Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి శ్యామల నవరాత్రులు డే 1 వ్లాగ్ అండి. సో నేను పూజ ఎలా చేసుకున్నాను, అలానే నవరాత్రులు మొదలవ్వక ముందే నేను ముందేమొచ్చి పూజా విధానం వీడియో షూట్ చేశాను కదా, అప్పటికే నాకు ఒక హ్యాపీ మూమెంట్ని అయితే నా వరకు వచ్చిందనమాట. సో ఆ విషయం కూడా మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా యాక్చువల్లీ వ్లాగ్ కొంచెం రిపీటెడ్ క్లిప్స్ నేను యాడ్ చేస్తున్నానండి. యాక్చువల్లీ ఏమైందంటే ఫోన్ కొంచెం ప్రాబ్లం అయిందనమాట. ఐఫోన్ గురించి తెలిసిందే కదండి, ఊరికూరికే స్టోరేజ్ ఫుల్, ఐక్లౌడ్ స్టోరేజ్ చాలా కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనమాట. సో సరిగ్గా బాగా షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకు ఫోన్ సపోర్ట్ చేయలేదనమాట. ఎంతవరకు అయిందో అంతవరకు నేను షూట్ చేసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో వ్లాగ్ని ఎండ్ వరకు చూసి మీ అందరికీ నచ్చుతుంది. అలాగే నా హ్యాపీ మూమెంట్ని కూడా మీ అందరికీ కూడా తెలుసుకుని నాకు విష్ చేస్తారు, నాకు బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది గెస్ట్ చేసే ఉండొచ్చు ఇప్పటికీ కూడా. నేను చాలా చాలా లక్కీగా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే నేను యూట్యూబ్లోని ఏ వీడియో పోస్ట్ చేసినా సరే నాకు ప్రతిదీ కూడా పాజిటివ్ కామెంటే కానీ నెగిటివ్ కామెంట్ ఎక్కడ నాకు రాలేదన్నమాట ఇప్పటివరకు కూడా. సో ఆ విషయంలో నేను చాలా చాలా అంటే చాలా ప్రౌడ్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఏదైనా చిన్న చిన్న విషయాలు అంటే ఏమైనా పువ్వులు పెట్టినప్పుడు నేల మీద పెట్టొద్దు, క్లాత్ వేసి పెట్టండి, అలాగే ఏమైనా కొంచెం షార్ట్స్లో ఉంటాయి కదా అవి చెప్పి నాకు రెక్టిఫై చేస్తారు తప్పించి నెగిటివిటీగా నా మీద కొంచెం బ్యాడ్గా మాట్లాడడం అట్లా అయితే కనుక ఇప్పటి వరకు ఏ ఒక్క కామెంట్ కూడా నాకు రాలేదనమాట. ఆ విషయంలో నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And thank you, thank you so much ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ఫాలోవర్స్కి కూడా. నన్ను ఎంత మంచిగా సపోర్ట్ చేస్తూ నా యొక్క మెంటాలిటీని అర్థం చేసుకుంటూ నాకు మోటివేట్, నాకు ఒక వెనక ఉండి సపోర్ట్గా ఉండి నాకు నడిపిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నిజంగా చెప్తున్నా, ఇదంతా మీ వల్లే అనమాట. సో మెయిన్ మ్యాటర్ ఏంటంటే మనకి యూట్యూబ్లోని 20K subscribers అయ్యారనమాట. 20K 20,000 subscribers వచ్చారండి. 20,000 అంటే మామూలు నా వరకు కూడా మామూలు విషయం అయితే కాదండి. ఎందుకంటే యూట్యూబ్లోని ఒక్క సబ్స్క్రైబర్ కౌంట్ పెరగాలి అంటే లక్ ఉండాలి. అలాంటి నాకు 20K వచ్చారంటే నేను ఎంత లక్ ఉండకపోతే నాకు ఎంత హ్యాపీనెస్ నాకు వస్తుంది, నాకు ఇది ఏమంటారు. సో అది ఒక హ్యాపీ మూమెంట్ అనమాట. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే యాక్చువల్లీ నేను ఈ శ్యామలాదేవి నవరాత్రులు నేను 9 డేస్ కాకుండా 5 డేస్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ ప్రిపేర్ అయ్యాను అన్నీ కూడా 5 డేస్కి అని చెప్పేసి, 9 డేస్కి కాకుండా. ఎందుకంటే నాకు శుక్రవారం నాడు అంగప్రదక్షిణ ఉందన్నమాట. శుక్రవారం అంటే తెల్లవారితే శనివారం అనగా శుక్రవారం నేను అదే లక్ష్మీవారం నేను బయలుదేరిపోవాలి. లక్ష్మీవారం మధ్యాహ్నము, శుక్రవారం తెల్లవారిగా అంటే శనివారం నాకు అంగప్రదక్షిణ ఉందన్నమాట. సరే ఇంకా అనుకుని ఉన్నాను. మళ్ళీ ఎందుకో బుధవారం నేను యాజ్ యూజువల్గా నేను అన్నీ క్లీన్ చేసుకుంటాను కదా, తులసమ్మ క్లీనింగ్ అన్నీ చేసుకుంటాను కదా, అలా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనసంతా ఏదోలా ఉందన్నమాట. వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా బాగా ఆలోచించాను. టికెట్స్ అన్నీ బుక్ చేసే ఉన్నాయి. ట్రైన్ రిజర్వేషన్ టికెట్స్ బుక్ చేసుకున్నాను ముందుగానే. ఇంకా తిరుపతి రూమ్ కూడా బుక్ చేసుకుని ముందే అన్నీ ఉంచుకున్నాను అనమాట. సో బాగా ఆలోచించి ఆఫ్టర్నూన్ కూడా ఆలోచించాను అనమాట. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత మనసు మారిపోయింది. సరే, ఈ ఒక్కసారికి మానేద్దాము. ఎలాగ నేను వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళాను అనమాట. భోగి రోజు వైకుంఠ ద్వారదర్శనం చేసుకుని వచ్చాను. సరే ఈసారికి మానేద్దాము అని చెప్పేసి స్వామికి క్షమాపణ తెలియజేసుకొని మళ్ళీ ఇలాంటివి నాకు ఇలాంటి రోజులు నాకు కలిగించొద్దు, నేను మానుకునేలాగా అని చెప్పేసి స్వామికి దండం పెట్టుకొని అన్నీ క్యాన్సిల్ చేసుకున్నాను అనమాట. రిజర్వేషన్ టికెట్స్ అన్నీ కూడా క్యాన్సిల్ అయితే చేసుకొని ఇంకా ఎంత లేట్ అయినా సరే అమ్మ పూజ చేసుకుందామని చెప్పేసి అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. పీఠం అన్నీ కూడా అరేంజ్ చేసి అన్నీ కూడా రాత్రి సిద్ధం చేసి పెట్టుకున్నాను. మీరు గమనించవచ్చు, నా అమ్మ నా అలంకరణలు కూడా సింపుల్గా ఉంటున్నాయి అనమాట. ఎంత సింపుల్గా అయితే నాది ఉండకపోవచ్చు. సో ఆ ముందు 2 డేస్ కూడా నేను సింపుల్గా చేసుకున్నాను అనమాట. సో అట్లా ఆ రకంగా మొత్తానికి అమ్మ నాకైతే ఈ అవకాశాన్ని అందించింది. సో ఎలాగ నాకు 20K subscribers నాకు ఇచ్చింది కదా రాకముందే అని ఇంకా భావించి ఇంకా చేసుకుందామని అనుకుని అప్పటికప్పటికి నిర్ణయం తీసుకుని అది మొదలుపెట్టాను అనమాట. ఇదంతా అమ్మ నాతో వెన్నుండి నడిపించింది. అమ్మ దయ వల్లే నేనైతే కనుక ఇంత మంచి అదృష్టాన్ని పొందగలిగాను సబ్స్క్రైబర్స్ ద్వారా. అలాగే అమ్మ నవరాత్రులు కూడా మొదటి నుంచి మొదలుపెట్టాను. సరే ఈ నెల కాకపోతే వచ్చే నెల సరే మనకి ఉన్నాయి కదా వెళ్ళడానికి అవకాశాలు అని చెప్పేసి కొంచెం బాధపడి కొంచెం అమ్మతో అలాగా అలాగా చెప్పుకున్నాను అనమాట. సో ఎట్లాగలాగా నేను డే 1 అయితే పూజ అయితే చేసుకున్నాను. యాక్చువల్లీ నేను మంచిగా చెప్పాను షూట్ చేద్దామని చెప్పేసి. సో ఫోన్ నాకు ఇబ్బంది 2 డేస్ పెట్టింది. అలాగే నేను ఎలాగోలాగా నాకు వీలున్నంత వరకు షూట్ చేశాను అనమాట. 2 డేస్ కూడా నేను మీతో సెకండ్ డే నవరాత్రులు సెకండ్ డే కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను మంచి కంటెంట్ తోటి. సో ఇట్లా ఈ రకంగా అమ్మ అలంకారం చేసుకొని అభిషేకం చేసుకున్నాను. డే 1 ప్రాణప్రతిష్ఠ అభిషేకం అన్ని కూడా చేసుకొని నిత్యం కూడా అమ్మకి కుంకుమ పూజ కుంకుమార్చన చేసుకుంటూ ఉంటాను. రెండు పూట్ల కూడా శ్యామల దండకంతోటి శ్యామల అష్టోత్తరంతో అమ్మవారిది చదువుకొని పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. సో ఇట్లా ఈ రకంగా అమ్మ దయతో నాకు మన యూట్యూబ్ ఛానల్కి అయితే కనుక 20,000 సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే యాడ్ అయ్యారండి. సో ఇంకా మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలి, ఉంది ఉంటుంది నాకు తెలుసు. సో ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి మన ఛానల్ని కూడా. లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను మన ఛానల్ లింక్ కూడా. సో ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మంచి మంచి కంటెంట్స్ మీ ముందుకు వెళ్తూ ఉంటాను. సో మీ అందరూ కూడా మీ అమర బ్రోని బ్లెస్ చేయండి అండ్ మీ విషెస్ కూడా నాకు అందించండి. Thank you so much. So మరొక బ్లాగ్తో మీ ముందుంటేంతవరకు నమస్తే అందరికీ.